హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. ఇవాళ జోకులతో హాస్యం, నవ్వులతో లాస్యం. మరి స్టార్ట్ చేద్దామా? ఒకసారి ఒక తండ్రి కొడుకుతో, ఎరా పరీక్షలో పేపర్ చాలా తేలిగ్గా ఉంది, ప్రశ్నలన్నీ రాసేసాను అన్నావు, మరి తప్పావే? అవునా, పేపర్ చాలా తేలిగ్గా ఉందన్నాను, బరువే లేదు, మరి ప్రశ్నలన్నీ రాశానన్నాను కానీ సమాధానాలు రాశానని చెప్పలేదే. అది వాడి సంగతి. చూసారా, లాజిక్గా అట్లా ఆన్సర్స్ ఇచ్చే కొడుకులు అక్కడక్కడ ఉంటారు. ఒకసారి ఒక కొత్తగా ప్రాక్టీస్ పెట్టిన డాక్టర్ బాధపడుతూ చెప్తున్నాడు అనమాట ఇంకో ఫ్రెండ్తో, మరి ఏదో కలిసి వస్తుందని చెప్పి క్లినిక్కి నా భార్య పేరు నా కూతురు పేరు కలిసి వచ్చేలా పెట్టారా, ఒక్కడు రావట్లేదురా. ఆహా, ఇంతకీ ఏం పేరు పెట్టావేంటి? ఏముంది, మా ఆవిడ పేరు శ్రద్ధ, మా అమ్మాయి పేరు అంజలి, శ్రద్ధాంజలి క్లినిక్ అని పెట్టారా, ఒక్కడు రావట్లేదు. ఏమండి, మరి పేరును చూసే కదా మనం స్టెప్ వేస్తాం లోపలికి, అది తెలుసుకోవాలి డాక్టర్ గారు. శ్రద్ధాంజలి అంటే ఎవరు వస్తారు చెప్పండి? ఒకసారి ఒక ప్రియుడు, హాయ్ రోజీ, నీ గుండెలో నాకు కొంచెం చోటిస్తావా? ప్రస్తుతానికి ఆ సురేష్ గారు ఉన్నాడు, వాడు ఖాళీ చేసేవగానే నీకు ఇచ్చేస్తాడు ఇవాళ. అవంతా హౌస్ఫుల్, ఆవిడ గుండెంతా ఎప్పుడు హౌస్ఫుల్లేనండి. ఆ చంటోడిని ఎందుకే అలా బాగుతున్నావు? చూడండి వీడు ఎలా మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడాడే? ఏం లేదు, బాగా చదువుకోరా, నీకు మంచి భార్య వస్తుందని చెప్పానండి. మరి నాన్న బాగా చదువుకున్నాడు, మంచి భార్య రాలేదే అంటున్నాడండి వీడు. ఆమెకే పెట్టాడన్నమాట అసలు. ఒకసారి తండ్రి గొప్పగా చెబుతున్నాడు, ఒరేయ్ చిన్నప్పుడు నేను చిత్తు కాగితాలు ఏరుకుని ఏరుకుని ఇన్ని కోట్ల ఆస్తి సంపాదించాను తెలుసా? మంచి పని చేసావు నాన్న, లేకపోతే ఇప్పుడు నువ్వు నేను కలిసి చిత్తు కాగితాలు ఏరుకోవాల్సి వచ్చేది. అంతేగాని తండ్రి గొప్పతనాన్ని ఒప్పుకోడండి వాడు. ఒకసారి ఒక పూజారి గారు బాగా భక్తితో ఆ దేవుణ్ణి ప్రార్థించాడు, స్వామి నేను చాలా కష్టాల్లో ఉన్నాను, ఒక 2000 రూపాయలు మనీ ఆర్డర్ పంపించు తండ్రి అని. సరే వెంటనే ఆ మరుసటి రోజు నుంచి ఆ రోడ్డు నుంచి పోస్ట్ మ్యాన్ వెళ్ళటం, ఏమయ్యా దేవుడి దగ్గర నుంచి నాకు 2000 రూపాయలు మనీ ఆర్డర్ రావాలి, వచ్చిందా అని అడగటం, ఆయన రాలేదని చెప్పడం. ఇలా 10 రోజులు గడిచిన తర్వాత పాపం ఆ పోస్ట్ మ్యాన్కి జాలి వేసింది. అరే ఈయన ఏదో దేవుణ్ణి నమ్ముకున్నాడు, ఆ దేవుడు మనీ ఆర్డర్ చేస్తాడు అనుకుంటున్నాడు, కానీ మరి అలా పంపకపోతే ఆ దేవుడి మీద నమ్మకం పోతుందని చెప్పి ఇతను ఏం చేశాడంటే మరుసటి రోజు ఆయన జేబులన్నీ తడిమి చూసుకుంటే 900 రూపాయలు ఉన్నాయి. సరే అని చెప్పి ఆ 900 రూపాయలు పట్టుకుని, పంతులు గారు ఇవాళ మీకు దేవుడు మనీ ఆర్డర్ పంపించాయండి. అమ్మయ్యా, మనీ ఆర్డర్ పంపించాడా? నాకు తెలుసండి, నా దేవుడు నాకు ఇప్పటికీ అన్యాయం చేయడు అంటూ తీసుకున్నాడు. తీరా చూస్తే 900 రూపాయలు పంపించాడని చెప్పి పెట్టి చేతిలో పెట్టి అలా ముందుకు వెళ్ళిన తర్వాత సందు చివరికి తిరిగి అతని మనోభావాలు ఎలా ఉన్నాయో చూద్దామని వెనక్కి తిరిగి ఏమనుకుంటున్నాడా అని వింటున్నాడు. అంతే, ఈ పంతులు గారు చాలా పెద్ద గొంతుకుతో, స్వామి నువ్వు ఉన్నావు, కానీ నువ్వు దయదలిచి నాకు 2000 రూపాయలు మనీ ఆర్డర్ చేసావు, కానీ మధ్యలో ఈ పోస్ట్ మ్యాన్ సన్నాసి ఉన్నాడు చూసావు, వాడు 1100 రూపాయలు నొక్కేసి నా చేతిలో 900 రూపాయలే పెట్టాడు స్వామి. పోనీ స్వామి, ఆడి పాపాన్ని ఆడే పోతాడు.
అంతే, పోస్ట్ మ్యాన్ అక్కడే పడిపోయాడు. మరి చూసారా, ఒక్కొక్కసారి మేలు చేయాలి అనుకుంటే ఇలా రివర్స్ అవుతూ ఉంటుందన్నమాట. ఏమన్నా మన ఎదురింటి పోర్షన్లో కొత్తగా వచ్చారు, అబ్బాబ్బాబ్బా ఏమి పలుకుబడి అండి, పొద్దు నుంచి సాయంత్రం దాకా వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, అది పరపతి అంటే అనగానే ఆ మొగుడికి చిర్రెత్తుకొచ్చి, వసే పిచ్చిదేనా, అది పరపతి కాదే, వాడు ఊరి నిండా అప్పులు చేశాడు, ఆ అప్పుల కోసం నానా పాటలు పడుతూ ఆ పొద్దు నుంచి సాయంత్రం దాకా వచ్చినవాడు వచ్చినట్టు వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు, బండ బూతులు తిట్టుకుంటున్నారు, మరి నన్ను కూడా పని చేయమంటావా అంతే. ఆ భార్య నోరు మూసేసింది. ప్రేయసి అంటుంది, డార్లింగ్ త్వరగా మనం పెళ్లి చేసుకోవాలి డార్లింగ్. ఇదిగా జీవితాంతం ప్రేమించమన్నావు, ప్రేమిస్తున్నా, ఇప్పుడేంటి సడన్ గా ప్లేట్ మార్చి పెళ్లి అంటున్నావు, నా వల్ల కాదు. చూసారా, వాడు మంచి ప్రేమికుడు మాత్రమే, పెళ్లి చేసుకోడు. వాడికి కార్ డ్రైవింగ్ నేర్పిస్తున్నాడు అతను. నేర్పిస్తూ దారిలో అడుగుతున్నాడు, అమ్మా ఇప్పుడు నువ్వు కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా ఎదురుగా ఒక పక్క నుంచి మీ అమ్మగారు వస్తున్నారు, ఒక పక్క నుంచి మీ అత్తగారు వస్తున్నారు, అప్పుడు నువ్వేం చేస్తావు? అప్పుడు నేను మా అత్తగారిని గుద్దేస్తా సార్. అబ్బాబ్బాబ్బా, ఇప్పటికి 99 సార్లు చెప్పానమ్మా, నువ్వు గుద్దాల్సింది బ్రేకుని అన్నాడు. కానీ ఆవిడకి అత్తగారి మీద అంత కోపము, అత్తగారిని గుద్దేస్తానంటుంది. అది సంగతి. మరి ఇలాంటి జోక్స్ మరికొన్ని చెప్పుకునే ముందు లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకొని చూద్దాం నెంబర్ 1లో ఒక 3 క్వశ్చన్స్ వేశారు. అవి ఏంటంటే, మొదటిది ఉదయం 4 కాళ్ళు, మధ్యాహ్నం 2 కాళ్ళు, సాయంత్రం 3 కాళ్ళు. అంటే అది మనిషి జీవితం అనమాట. పసితనంలో 4 కాళ్ళతో పాకుతాడు, మధ్యాహ్నం అనగానే మిడి వయసులో నడి వయసులో 2 కాళ్ళతో నడుస్తాడు, మళ్ళీ వృద్ధాప్యంలో సాయంత్రం అంటే వృద్ధాప్యం మళ్ళీ 3 కాళ్ళతో అంటే ఒక కర్రను పట్టుకుని నడుస్తుంటాడు, అదనమాట. అలాగే రెండవ క్వశ్చన్, ఆకు వేసి అన్నం పెడితే ఆకు తీసి తిన్నాట, అంటే పులిహారలో కరివేపాకు. అలాగే మూడో ప్రశ్న, కుయ్యదు మెయ్యదు కుడితి తాగదు, కానీ కూర్చున్న చోట కుండెడు పాలిస్తుంది, అంటే తాటి చెట్టు. ఈ 3 ప్రశ్నలు అయిపోయా. మరి ఇప్పుడు చెప్పుకొని చూద్దాం 2 ఎపిసోడ్లో నేను ఒక 3 క్వశ్చన్స్ వేస్తా, దీనికి ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో రాయండి, లేదు అంటే నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ నేనే చెప్తాను. మొదటి ప్రశ్న, చొక్కా తొడుక్కొని చక్కా వచ్చాడు, ఏంటో చూడండి. మరి రెండో ప్రశ్న, చెట్టు నిండా పూలు ఎంత కొట్టినా రావు, ఏంటో చెప్పుకొని చూద్దాం. మూడో ప్రశ్న, జేబులో తానున్నాడంటే ఇంకెవ్వరినీ ఉండనివ్వడండి, ఏంటో చెప్పుకొని చూద్దాం. మరి ఈ 3 ప్రశ్నలకి సమాధానాలు తెలియకపోతే నెక్స్ట్ నా వీడియోలో మీకు ఆ జవాబులు తెలియజేస్తాను. ఇలాంటి జోక్స్ మరెన్నో వినాలి అనుకుంటే Sanjeev baki సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ Sanjeev baki.